స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కానున్న మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ సంవత్సరం పల్నాడు జిల్లాలో నర్సరావుపేట కలెక్టరేట్ పారెడ్ గ్రౌండ్స్ లో నిర్వహించనున్న 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొనబోతున్నారని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా ప్రగతి నివేదికను మంత్రి నాదెండ్ల మనోహర్ చదివి వినిపించనున్నారని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు వెల్లడించారు. ఏడాది కాలంలో ఏం చేశాం, రానున్న రోజుల్లో ఏం చేయనున్నామో చెబుతూ ప్రగతి నివేదికల తయారీ, శకటాల నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్లాస్టిక్ రహిత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు సిద్ధం కావాలన్నారు. స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సన్నద్ధతపై కలెక్టర్ అరుణ్ బాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మురళి, అదనపు ఎస్పీ జేవి సంతోష్, ఆర్డీఓ మధులత, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
డిస్కస్ చేస్తున్నప్పుడు దాని గురించి మనం డీటెయిల్స్లో వెళ్తాము. లాస్ట్ ఇయర్ లాగానే ట్యాబ్లెట్స్ మనం తయారు చేసుకోవాలి. ఇంకా కొంచెం బాగా చేస్తే బాగుంది అనిపించే విషయాలు ఏమైనా ఉంటే వాటిని ముందుగానే మీరు నోట్ చేసుకొని ఈ సంవత్సరం రెక్టిఫై చేసుకోవాలి. లాస్ట్ టైం ఏం జరిగిందంటే అవార్డ్స్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. అట్లాగే మనం 12కి క్లోజ్ చేద్దాం అనుకుంటే 1 వరకు అయింది. అలాగే లేకుండా కొంచెం టైంకి అయిపోయేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. సో నోట్స్ తయారు చేస్తున్న సిపి గారు ప్రాపర్గా స్పెసిఫిక్గా మీ యొక్క డిపార్ట్మెంట్లో ఏమేమి చేయబోతున్నాం అనేది స్పెసిఫిక్గా బ్రీఫ్గా ఇస్తే బాగుంటుంది. ఓవరాల్గా మీ డిపార్ట్మెంట్ యొక్క పరిస్థితిని ఒక పేజ్లో లేదా హాఫ్ పేజ్, A4 sheet అనుకుంటే సింగిల్ పేజ్కి లిమిట్ చేయండి. వారే మనకి చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. దీనికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకసారి మినిస్టర్ గారి ఆఫీస్తో కాంటాక్ట్ చేసి ఆర్డీఓ వారు ఎప్పుడు వస్తున్నారు, ఎలా వస్తున్నారు అనేది ప్లాన్ చేసుకొని ఎలా తీసుకొని రావాలి అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. దీంట్లో పోలీస్తో కోఆర్డినేట్ చేసుకోవాలి. వాళ్ళు ఎస్కార్ట్ పైలట్ పెట్టుకొని తీసుకుని వస్తారు. లాస్ట్ సంవత్సరం చేసినట్టుగానే డిఫరెంట్ ఆఫీసర్స్కి ఇవన్నీ మీరు రొటీన్గా చేసే పనులే, మీకు తెలిసిన పనులే. ఆఫీసర్స్కి డ్యూటీలు వేస్తారు కొన్ని, వాటిని డిఆర్ఓ గారు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓవరాల్గా ప్రోటోకాల్ అబ్జర్వ్ చేయటం first point. As per protocol ఎంతమందిని పిలుస్తాము, ఎంతమంది డయాస్లో ఉంటారు, ఎంతమంది విఐపి గ్యాలరీస్లో ఉంటారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి. లాస్ట్ ఇయర్ మనము కోడెల శివప్రసాద్ స్టేడియంలో చేసాము. ఈసారి మన ప్రెమిసెస్లో ఉన్నటువంటి ఆ గ్రౌండ్లోనే చేస్తాము.
కాబట్టి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి వెన్యూ మారింది కాబట్టి దానికి తగ్గట్టుగా రిపబ్లిక్ డే ఎలాగో అక్కడే చేశాం కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకొని అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది డిఆర్ఓ గారు. ముఖ్యమైన డిపార్ట్మెంట్స్ అక్కడ R&B, municipality, horticulture, అట్లాగే రెవెన్యూ, ఇదంతా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించి పిల్లలతో పెరేడ్ కానీ లేకపోతే డ్యాన్స్లు ఇలాంటివి ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటే డిఈఓ గారు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మన జాతీయ పండుగ కాబట్టి అందరం కలిసి చేసుకోవాల్సినటువంటి మేజర్ ఈవెంట్ మనకి ఈ ఆగస్ట్ 15th venue మనకి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరగబోతుంది కాబట్టి ముందుగానే ఒకసారి పోలీస్, రెవెన్యూ ఆఫీసర్స్ వెళ్ళి విజిట్ చేసి ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. ఓవరాల్గా బందోబస్తు కానీ ప్రోటోకాల్ బందోబస్తు, అలాగే పెరేడ్కి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ కానీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. ఎస్పీ గారి తరఫున అడిషనల్ ఎస్పీ ఇద్దరు వచ్చారు కాబట్టి మీరు దాన్ని వర్కౌట్ చేసుకొని డిఆర్ఓ గారితో బ్రీఫ్ చేయండి.
ఫార్మెట్లో కూడా ఇవ్వడం జరిగింది, అవార్డ్స్ ఇవ్వాల్సింది కూడా. అందుకనే సార్ చెప్పినట్టు సెలవులు ఉంటాయని మండేకి ఇవ్వమని చెప్పాము. అదేవిధంగా ఈ డిస్టిక్ ప్రోగ్రెస్ ఆనరబుల్ మినిస్టర్ గారికి మళ్ళీ మీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ అది కన్సైజ్ చేసి కలెక్టర్ గారు మొత్తం కూడా చూసి మనకి టైం ఎంత పడుతుంది అంత మెటిక్యులస్గా చూడాలి కాబట్టి అది కూడా త్వరగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మండే లోపల both soft copy hard copy ఇవ్వాలి కదమ్మా, ఆ రెండు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి ఎలాబరేటివ్ కాకుండా కన్స్ట్రక్టివ్. అట్లాగే డియు గారు కల్చరల్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా ఒకసారి మంచి యాంకర్ కూడా అక్కడ పెట్టారు మినిట్ టు మినిట్. అదేవిధంగా arrangements of mementos and shawl prizes cultural programs చేసే వాళ్ళకి మీరే అది అరేంజ్ చేయాల్సింది. అట్లాగే PA to this collector special collector గారు tableaux with concern departments Sriramulu గారు, సో మీరే స్పెషల్ కలెక్టర్ ఇప్పుడు. సో ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మీరే చూడాలి. మేడం గారు మిమ్మల్ని కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ పెట్టారు మిమ్మల్ని. సో మీరు ఈ డిపార్ట్మెంట్స్ చెప్తాము, మీకు లిస్ట్ ఇస్తాము, వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని ఆర్గనైజ్డ్గా బాగా డీసెంట్గా ఉంటుంది. దీనికి కూడా దీనికి ఒక కమిటీ సార్ గారి పర్మిషన్ తోటి ఒక కమిటీని వేస్తాము. ట్యాబ్లెట్స్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ కూడా గౌరవ మంత్రి గారు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది.
BHARATHA VANITHA TV.